అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పప్పుల పొడి. పప్పుల పొడి అని చెప్తూ ఉంటాను కదండి. ఏంటి ఆ పప్పుల పొడో ఈ వీడియోలో చూద్దామండి. ఇలా చేసి పెట్టుకున్నటువంటి పొడి అన్ని టిఫిన్స్లోకి వేపుడు కూరలు చేస్తూ ఉంటాం కదండి. చివర్లో ఒక్క స్పూను వేస్తే ఆ వేపుడు అనేది చాలా రుచిగా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక ఇనుప మూకుల్లో ఒక్క కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే ఈ పల్లీలు అనేవి చక్కగా వేగుతాయండి లోపల వరకు. తరువాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసి అవి కూడా చక్కగా వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. తరువాత కారానికి తగినంత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి, ఆ వేడికి సరిపోతుంది. కాస్త అటు ఇటు కలుపుకుంటే చాలు. ఇందులో పావు కప్పు తినే శనగలు, అర కొబ్బరి చిప్ప ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదు, ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి సరిపోతుంది. ఇలాంటి పొళ్ళు చేసుకునేటప్పుడు పప్పులన్నీ చల్లారిన తరువాతనే మిక్సీకి వేసుకోవాలండి, లేదంటే పొడి పాడైపోయే ఛాన్స్ ఉంది. అందువలన చక్కగా చల్లారిన తరువాత ఒక తడి లేనటువంటి మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న పప్పులన్నీ వేసుకోవాలి. నేనైతే 2 సార్లుగా వేద్దాం అనుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఉదయం పూట హడావిడిగా ఉంటాం కదండి, ఒక్క దోశ పోసి ఇలా పప్పుల పొడి వేసి పెట్టినా పిల్లలు ఇష్టంగా తింటారు. అదే దోశ మీద ఇలా పప్పుల పొడి వేసి కాస్త నెయ్యి వేసినా చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 10 రోజుల వరకు ఉపయోగించుకోవచ్చు. ఇందులో అన్నీ వేసాం కాబట్టి వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ పొడి వేసుకొని చిటికెడంత నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఈ చల్లని వాతావరణానికి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి రుచి చూడండి. మీరు పప్పుల పొడి తయారు చేసినప్పుడు రుచి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.